ఘనత వహించబడిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 జూన్ 15వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తనలు 149:6 నుండి 9 ఆ మీదట మీరు చదువుకొనండి. వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములున్నవి, వారి చేతిలో రెండంచులు గల ఖడ్గమున్నది. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములు. ఎల్లవేళలా దేవాతి దేవునిని మనము స్తుతిస్తూ ఆ పరమతండ్రిని మహిమపరుచువారుగా మనముండాలి. గమనించవలసిన విషయం, మన జీవితంలో ఎటువంటి సమస్య అయినప్పటికీ కూడా మనలను ఎంతగా బాధించి ఎంతగా మనను కృంగదీసినప్పటికీ కూడా దేవుని యొక్క సన్నిధిలో కొంత సమయాన్ని మనము హెచ్చించి, ఎప్పుడైతే మనం ఆయన స్తుతి స్తోత్రముల చేత పరమతండ్రిని మనం మహిమపరచడం అన్నది జరగగలుగుతుందో, ప్రతి విధమైనటువంటి బంధకములో నుండి, సమస్యల్లో నుండి దేవుడే మనకు గొప్ప విడుదల కలిగించగలుగుతాడు. మన యొక్క జీవితంలో శత్రువైన, వ్యాధి అయినా, శాపమైన, అంధకార సంబంధమైన శక్తులైన, ఇక చిట్ట చివరికి శత్రువైన మరణమైన అవి ఏవై ఉన్నప్పటికీ కూడా దేవుని యొక్క సన్నిధిలో మనము ఆయనకు స్తుతి స్తోత్రములు సమర్పించుటను బట్టి వీటన్నిటి నుంచి కూడా పరమతండ్రి మనకు గొప్ప విడుదల కలిగించి మనం స్వేచ్ఛగా స్వతంత్రంగా జీవించటానికి ఒక నెమ్మది కలిగిన జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహించగలుగుతాడు. ప్రభువుని స్తుతించుట అనున్నది హృదయాంతరంగము నుండి కృతజ్ఞతాపూర్వకంగా బయలుదేరు మధురమైన నీటి ఊటగా ఉండగలుగుతుంది. భూమి మీద జీవించుచుండగా ప్రభువుని స్తుతించే వ్యక్తులుగా మనముండాలి. మరణము ఆసన్నమైనప్పుడు ప్రభువుని స్తుతించి పరమ కనానులోనికి ప్రవేశించగలను అని మనం అనుకోగలిగినట్లయితే ఆ దశలో ఎక్కడ కానీ దేవుణ్ణి మనము స్తుతించలేము. మన యొక్క వ్యాధిని బట్టి, మన వృద్ధాప్య యొక్క పరిస్థితిని బట్టి దేవుడు నిన్ను ఆరోగ్యంగాను నిన్ను దేవుడు సజీవంగా ఉంచిన కాలములోనే పూర్ణ హృదయముతో ప్రభువుని మనము స్తుతించి ఆయనను మనము ఘనపరిచిన వ్యక్తులుగా ఉండినట్లయితే తప్పనిసరిగా స్తుతి ద్వారా మనకు వచ్చేటువంటి ప్రతి ఆశీర్వాదకరమైన దానిని మనము అనుభవించటానికి అవకాశం అనేది ఉండగలుగుతుంది. భూమి మీద ప్రభువుని స్తుతించక జీవించిన ఎడల మరణ సమయం ఆసన్నమైనప్పుడు స్తుతించుట చాలా కష్టతరంగా ఉండగలుగుతుంది. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఈ రోజున మనము అర్థం చేసుకోవలసిన వాక్యం, స్తుతియాగమును అర్పించువాడు యెహోవాను మహిమపరుచువాడు అని లేఖనములో మనము చూడగలం. ఎంతగా స్తుతి ద్వారా పరమతండ్రిని మనం మహిమపరచడం అన్నది జరగగలుగుతుందో, ఈ భూమి మీద కూడా దేవుడు ఆ బిడ్డలను అంతగా ఘనపరచు దేవుడై ఉంటున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో దరిదాపు 150 కీర్తనలు మనము చూడగలము. అయితే ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఇందులో దావీదు కొన్ని రాశాడు. తర్వాత కొన్ని ఇతరమైనటువంటి భక్తులు కూడా రాయడం వాక్య భాగములో మనము చూడగలం. గమనించాలి, ఈ కీర్తన 5:2 కానీ 13:2 కానీ 58:6 కానీ మీరు చదువుకొనండి. నా ఆర్తధ్వని ఆలకించము, ఎంతవరకు నా శత్రువు నా మీద తన్ను హెచ్చించుకొనును, దేవా వారి నోట పండను విరగగొట్టుము అని మనవి చేసిన కీర్తనాకారుడు మరియు భక్తులు చిట్ట చివరిలో స్తుతించుటను వారు ఎన్నుకున్నట్లుగా వాక్యాన్ని బట్టి మనము చూడగలము. రాజుకు దావీదు పూర్ణ హృదయముతో ప్రభుని స్తుతించుట మనము కీర్తన భాగములో చూడగలం. దావీదు ప్రభువు మీద దృష్టి నిలిపినవాడు, స్తుతించుట మంచిది అని పేర్కొన్నవాడు. తాను స్తుతించుటయే కాక అందరినీ కూడా స్తుతించవలసినదిగా పురికొల్పినటువంటి మహా గొప్ప భక్తుడు. గమనించాలి, ఈరోజు దేవుని బిడలైన మనం ఆయనను మనం మనసారా స్తుతించేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. స్తుతి ద్వారా ఒకవైపున దేవుని మహిమపరుస్తాము, స్తుతి ద్వారా మరో విధముగా మనలను ఆవరించినటువంటి బంధకములలో నుంచి మనము విడుదల పొందడం అనేది జరగగలుగుతుంది. స్తుతి ద్వారా దేవుడు మనకెంతో నెమ్మదిని, సమాధానాన్ని దేవుడు మనకు అనుగ్రహించగలుగుతాడు.
బైబిలు గ్రంథంలో చూడగలిగితే తన జనులకు నెమ్మది దయచేసిన యెహోవాకు స్తోత్రము కలుగుండునుగాక. తన దాసుడైన మోషే ద్వారా చేసిన శుభవాగ్దానములో ఒక మాటైనను తప్పిపోయినది కానే కాదు. మొదటి రాజులు 8:56 ఆ మీదట మీరు చదువుకొనండి. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మన ఆదిమ భక్తుల జీవితాలైన, వారి స్తుతించే విధానమైన, దాని ద్వారా వారు పొందుకున్న దీవెనలైన, ఆ స్తుతి ద్వారా వారి మధ్యన జరిగిన అద్భుతమైన కార్యాలైన ఎన్నో మనము వాటిని వర్ణించలేము. దేవుని యొక్క కుమార్తెగా, దేవుని కుమారుడుగా ఎక్కువగా దేవాతి దేవుని యొక్క సన్నిధానములో మనం ఆయనను స్తుతించేటువంటి వ్యక్తులుగా మనము ఉండాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. దేవా, మా స్తుతి ద్వారా నీకు ఘనత నాయనా. దేవా, స్తుతి ద్వారా తండ్రి మీరు మా పట్ల చేసేటువంటి అనేకమైనటువంటి అద్భుతమైన కార్యములు నా తండ్రి ఎన్నో ప్రభ జీవితంలో కృతజ్ఞత కలిగిన తండ్రి బ్రతకటానికి కృపను మా అందరి ఎడలా మీరు చూపించండి. మీ మాటలు వినుచున్నటువంటి మీ బిడల జీవితాలలోనైనా మీ యొక్క ఆశ్చర్యకరమైన అద్భుతమైన కార్యాలను దేవా బిడలు కూడా చూచి సంతోషించి మరింతగా తండ్రి మిమ్మల్ని మహిమపరిచేటువంటి వ్యక్తుల్నేగా చేయమని బలమైన యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.